తుఫాన్ ప్రభావం వలన ఏలూరు నగర ప్రజలకు ఎటువంటి నష్టం జరగకుండా, అసౌకర్యం కలగకుండా ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నామని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న హెచ్చరికలను దృష్టిలో పెట్టుకుని సోమవారం యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న ప్రధాన డ్రైనేజీల్లో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాల తొలగింపు, సిల్ట్ తీయడం, ఇసుక బస్తాలు సిద్ధం చేసే పనులను జోరువానలో సుడిగాలి పర్యటన చేస్తూ పరిశీలించారు. అవసరమైన చోట్ల శానిటరీ ఇన్స్పెక్టర్లతో వాకీటాకీలో మాట్లాడుతూ ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు commissioner D Srinivas, deputy commissioner Sivareddy, MEE Surendrababu, డిఈలు, ఏఈలు, sanitation ఇన్స్పెక్టర్లు, ప్రజాప్రతినిధులు ఉన్నారు.
స్లోగానే పడుతుంది, ఎందుకంటే సైక్లోన్ కాబట్టి, తుఫాన్ కాబట్టి. ఓ
చేతులు గ్లౌజులు మీకున్నాయిలే, వాళ్ళకి ఇవ్వచ్చుగా పాపం.
మా దగ్గర దాని దగ్గర
పంపులో వెళ్ళి టైం
మీడియా వాళ్ళు ఇంకా ప్రెస్ ఏంటి చూడాలి, ఏంటి ఏంటి ఎవరు అన్ని అద్దాలు ఎవరు ఎవరు అని చెప్పాలి మీడియా.
చెప్పినా అంటే అన్న.
ఇప్పుడు ప్రతి రోడ్డు దగ్గర ఏదైతే కలవట్లు ఉన్నాయో అటు పక్క ఇటు పక్క మొత్తం ఆ చెత్త కానీ ఏదైనా పడిందంతా కూడా క్లీన్ చేస్తే, ఇవాళ రేపు వర్షం కాబట్టి రోడ్ల జోలికి ఏమి వెళ్ళనవసరం మీకు క్లీనింగ్. ఏదైనా చెత్త ఉందంటే ఆ చెత్త ఎత్తుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ వెళ్ళే దగ్గర ఎక్కడైతే బ్లాకేజ్ ఉందో ప్రతి రోడ్డుకి అటు పక్క ఇటు పక్క డ్రైన్, ఆ ఇమీడియట్ దీంతో ఆ పని చేయించండి. మళ్ళీ రేపు పెద్ద వర్షం ఉంటే మనం చేయించలేము. ఇవాళ ఈవినింగ్ ముందు మొదలుపెట్టి అది మొత్తం ముందు అది క్లీన్ చేయించండి. మనకు వాటర్ ఎంత వచ్చినా కూడా నిల్వ ఉండుకోకుండా ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఏలూరు అంతా కూడా ఎక్కడైతే మెయిన్ డ్రైన్ ఉందో అడుగు పైన ఉన్నటువంటి డ్రైన్లన్నీ కూడా ప్రతిదీ కూడా క్లీన్ చేసుకుంటా ఉండండి.
దాని గురించి మీకు ఫోన్ చేసి అక్కడ ఇది చేద్దాం.
దానికి మన షాప్ పోసిన దగ్గర మనం వేయలే, దాని దగ్గర అవసరం అయితే అక్కడ ఒకటి
పడతాం సార్ మేము.
నీళ్ళు వస్తాయి. 47 కాలం గట్టని మనం ఉపయోగించుకుంటాం. అది సాయంత్రంలో మనం అక్కడ ఇచ్చేసి ఆ రెండు మటుకు రాలి.
తుఫాను కారణంగా మరి ఏలూరులో ఈరోజు ఉదయం నుంచి మరి వర్షాలు స్టార్ట్ అయినాయి. మరి దానిలో భాగంగానే మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, శానిటేషన్ సిబ్బంది కానివ్వండి, ఏలూరులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డ్రైన్స్ ఆ కాలువలన్నీ కూడా మరి 200 మిషన్లు, అట్లాగే నగరపాలక సంస్థలకు చెందినటువంటి జేసీబీ మిషన్లు, బయటికి హైర్ చేసుకున్నటువంటి ఎక్సవేటర్లు, ట్రాక్టర్లు ఇవన్నీ కూడా పరికరాలను తీసుకొచ్చి ప్రజలకి ఎక్కడా కూడా అసౌకర్యాలు ఏర్పడకుండా, అట్లాగే రోడ్ల మీద ఎక్కడ కూడా నీళ్లు నిలబడకుండా, పడిన వర్షపు నీరు అన్నీ కూడా డ్రైన్స్ ద్వారా మెయిన్ కాలువల్లోకి వెళ్ళిపోయే విధంగా మరి తగు చర్యలు గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు మరి నగరపాలక సంస్థ అధికారులు అందరూ కూడా ఉదయం నుంచి అప్రమత్తమయ్యి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు.
ఈరోజు నుంచి తుఫాను ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది. రేపు హెవీగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఏలూరు కార్పొరేషన్లో రేపు 86 మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ ఉన్నట్టుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందినాయి. మొన్న లాస్ట్ సమ్మర్ 13th నాడు 38 మిల్లీమీటర్ రెయిన్ఫాల్కే మనం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఫేస్ చేసాము. దానికి రెట్టింపు రెయిన్ఫాల్ రేపు రాబోతోంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంత బెనిఫిట్ ఏంటంటే లాస్ట్ మండేలో అది 1 అవర్లోనే పడింది మొత్తం వర్షం అంతా. రేపు మొత్తం కంటిన్యూగా ఈ 86 మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి 2 టౌన్ 1 టౌన్ ఏరియాలో ఈ లో లయింగ్ ఏరియాలో ఉన్నటువంటి టెంపరీ హౌసెస్లో జీవించే ప్రజలందరూ కూడా ఈరోజు సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లో మీ బంధువుల ఇళ్ళ కానీ మీ యొక్క ప్రొటెక్షన్ మంచిగా ఎట్టి పరిస్థితుల్లో రాత్రులు అయితే మాత్రం ఇళ్లలో మాత్రం ఈ టెంపరీ హౌసెస్లో ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే రాత్రుళ్ళు ఎటువంటి ప్రమాదం సంభవించినా కానీ ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి కాబట్టి రాత్రుళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ టెంపరీ హౌసెస్, పూరుగుడిసెలు, రేకుల్లో జీవించేటువంటి ప్రజలు చుట్టుపక్కల సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి నిద్రించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
తుఫాను కారణంగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగిందో, అలాగే ఎక్కడెక్కడ ఇబ్బంది జరుగుద్ది అనేది అన్నీ కూడా
ఏ నియోజకవర్గంలో అలాగే ఏ జిల్లాలో ఎక్కువ ఉంటుంది అనేది కూడా అందరూ కూడా అధికారులు అందరూ కూడా మీటింగ్ ద్వారా అందరు అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఏలూరుకి సంబంధించి ఎప్పుడు కూడా అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎందుకని ఉంది, ఎందుకంటే తమ్మిలేరు ఉంది కాబట్టి. ఇందాక కమిషనర్ గారు చెప్పినప్పుడు ఏదైతే 38 సెంటీమీటర్ల వర్షం కురిసినప్పుడే మనం ఇబ్బంది పడినప్పుడు 86 సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది అనేది ముందు తెలిసినప్పుడు మరి చాలా అప్రమత్తం అయి ఉండాలి. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.